కేటీఆర్ను సీఎం చేస్తా అని చెప్పేసి అనంటే కేటీఆర్ను సీఎం చేయకపోవడం వల్ల నువ్వు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళొద్దు, మొత్తం రాష్ట్రం మొత్తం నేనే బాస్ లాగా వ్యవహరిస్తా అని చెప్పి ఇంట్లో గొడవ జరిగింది అని అనేది, అది సొంత ఇంట్లోనే గొడవ జరిగితే తాను ఫామ్ హౌస్లో కాముగుండి కేటీఆర్ను తిప్పినట్టుగా ఒక ప్రచారం కొనసాగుతుంది. ఇది వాస్తవం అనుకోవచ్చా?
కొంత నిజం ఉండొచ్చు అందులో. ముఖ్యంగా ఏంటి అంటే ప్రతిసారి పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా కాదు, పార్టీ పరంగా పార్టీలో ఎక్కడ ఇబ్బంది ఉన్నా లేకుంటే ఎక్కడ బై ఎలక్షన్ వచ్చినా గెలిపించాలనుకున్న టైంలో ప్రతిసారి కేసీఆర్ గారు హరీష్ రావును పంపిస్తుండే. అంటే హరీష్ మీద అంత కాన్ఫిడెన్స్ ఏంది, ఆయన అంత క్యాపబిలిటీ ఏంది, నాకు లేనిది ఏంది, నాకు కూడా క్వాలిటీస్ ఉన్నాయి కదా, నేనెందుకు చెయ్యలేను, ప్రతిసారి అట్లా చేయడం వల్ల ఆయన ఎక్స్పోజ్ అవుతున్నాడు, నేను అవ్వలేకపోతున్నా అనే దాంట్లో కేటీఆర్ మొత్తం కూడా నేను చేసి చూపిస్తా అని కేటీఆర్ భుజస్కంధాల మీద వేసుకొని నేను చూసుకుంటాను, నేను పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ను ఆల్రెడీ, నేను మినిస్టర్ను కూడా, నేను చేసి చూపిస్తా అని అన్నట్టు ఆ రకంగా ఆయన మొత్తం కేటీఆర్ భుజాల మీద వేసుకున్నట్టు.
అంటే ఇక అతను బయటికి వెళ్ళడంతో ఇక ఈయనే సీఎం ఈయనే సీఎం అనే సంకేతాలు కూడా వచ్చినట్టుగా ఆ సందర్భం ఉంది. ఆ క్రమంలో సరే తాను జిహెచ్ఎంసీలో బాధ్యతలు తీసుకుంటే జిహెచ్ఎంసీలో 48 మంది బీజేపీ కార్పొరేటర్లు గెలిచిండ్రు, అక్కడ కొంత ఫెయిల్యూర్ కనిపించింది. ఏ ఇన్ఛార్జ్ తీసుకున్నా కొంత ఫెయిల్యూర్. ఇప్పుడు మొన్నటి ఎన్నికలలో కూడా అదే కనిపించింది. ఈ క్రమంలో అతన్ని సీఎంగా ప్రమోట్ చేసే క్రమంలో కూడా అతనికి ఏ విధమైన భావం ఉందని మనం అనుకోవచ్చు? కేటీఆర్లో ఏముంది అంటే హరీష్ రావులో లేనిది కేటీఆర్లో ఏముందని మనం అనుకోవచ్చు?
ఇక్కడ హరీష్ రావులు ఉందేంది, కేటీఆర్ లేనిది అనేది కాదు, ఎవరికి ఉండే ప్లస్లు వాళ్ళకు ఉన్నాయి, ఎవరికి ఉండే మైనస్లు వాళ్ళకు ఉన్నాయి. ముఖ్యంగా కేటీఆర్ ఇప్పుడు మీరు అడిగినట్టు జిహెచ్ఎంసీలో కానివ్వండి, ఇంకా వేరే దాంట్లో సీఎం కాకపోవటంలో కానీ కేటీఆర్ను ఫెయిల్యూర్ చేసిందే ఎవడైతే మందు బిల్లలు ఇస్తాడో, కేసీఆర్కు వెన్నంటుండి మందు బిల్లలు ఇస్తా రాజ్యసభ ఇచ్చిన అన్నాడో, అట్లాంటి కోటరీ సొంత కుటుంబ సభ్యులే కేటీఆర్కు ఆ రకంగా కేటీఆర్ ఫెయిల్యూర్ అనే రకంగా మొన్నటి వరకు కూడా వ్యవహరించారు. ఇప్పుడు కూడా అదే కోటరీ కంటిన్యూ అవుతూ ఉంది. కేటీఆర్ ఫెయిల్యూర్ అనడానికి శత విధాల పలు ప్రయత్నం చేసి కేటీఆర్ అన్ఫిట్ అనే విధంగా ఇంకా కేటీఆర్ అవసరం లేదు అని అనే విధంగా వేరే వాళ్ళు వేరే కోణంలో టైఅప్ అయిపోయి పనిచేయడం జరిగింది అక్కడ.
అంటే టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చడంలో కవిత పాత్ర, కేటీఆర్ పాత్ర ఉందని అందరూ ప్రచారం. ససేమిరా నేను టీఆర్ఎస్ను మార్చనన్నా కూడా బలవంతంగా బీఆర్ఎస్ మార్పిచ్చిల్లు అనేది ఒక ప్రచారం కొనసాగుతుంది. దీనిపైన మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్?
యాక్చువల్గా కేసీఆర్ గారికి వాస్తు జ్యోతిష్కము అంటే చాలా నమ్మకం. ఎట్లా జరిగింది అక్కడ అంటే బాధ అనిపించే విషయం ఏంది అంటే, జ్యోతిష్కులను వాస్తు పక్కకు వదిలిపెట్టండి, జ్యోతిష్కులను కూడా డైరెక్ట్ ముఖ్యమంత్రిని కలుసుకునే కంటే ముందు వాళ్ళకు ఎవరైతే ఒక కోటరీ పనిచేసిందో ఆ కోటరీ వాళ్ళ జ్యోతిష్కులని నియమించి వాళ్ళే పర్ఫెక్ట్ అనేటట్టు, పాపం వాళ్ళని అనాల్సిన అవసరం లేదు జ్యోతిష్కులను, కానీ ఈ వెనకున్న షాడో అట్లా చేసి ఇది బీఆర్ఎస్ అయితేనే బాగుంటుంది, ఇట్లయితేనే మంచిగా కలిసి వస్తుంది, అచ్చొస్తుంది అనే రకంగా చెప్పిస్తే ఆయన నమ్మిండ్రు, నమ్మి ముందుకెళ్ళిండ్రు. వాస్తవంగా కేసీఆర్ గారికి ఎప్పుడైతే సోనియా గాంధీ గారు తెలంగాణ ఇస్తా అన్నారో అప్పుడే మెర్జు చేస్తా అన్నారు. అప్పుడు ఒప్పుకుంది ఈ దరిద్రపు కోటరే. మళ్ళా 2018 ఎలక్షన్స్కు ముందు కూడా మళ్ళీ మెర్జ్ చేస్తా అన్నారు. ఒకసారి సీఎం అయిపోయినా కదా అప్పుడు మెర్జ్ చేస్తాము అని మాట ఇచ్చి మాట తప్పినాము, మీ వల్లనే కదా నేను మాట తప్పింది, ప్రతిసారి దళితుని సీఎం చేస్తా అని మాట తప్పిండ్రు, విలీనం చేస్తా అని మాట తప్పిండ్రు అని ప్రజా సంఘాల నుంచి ప్రజల నుంచి ఆ విమర్శ చాలా వినపడేసరికి అప్పుడు మీ వల్లనే చెయ్యలేకపోయినా ఇప్పుడైనా 2018 ఎలక్షన్లో చేస్తా అంటే అప్పుడు కూడా ఈ కోటరీ ఒప్పుకోలేదు. ఎట్లాగొచ్చింది మనం ఉన్నాం ఇంకా మళ్ళీ ఎందుకు చేయడము అనేది వీళ్ళ దరిద్రపు ప్రయోజనాలు, స్వార్థ ప్రయోజనాల కోసం కేసీఆర్ను విలీనం రెండోసారి కూడా విలీనం చేయకుండా ఈ దరిద్రపు కోటరే అడ్డుకుంది. ఈ దరిద్రపు కోటరీ ఏదైనా చేస్తుంది. ఎట్లా అంటే తెలంగాణలో ఉన్న ఎందుకు మీరు బీఆర్ఎస్ను ఇట్లా మార్చిండ్రు, ఇట్లా ఇష్టం లేదు అన్న దానికి చెప్పాల్సి వస్తుంది. చిన్న ఎగ్జాంపుల్, కేసీఆర్ గారు ఎన్నో యాగాలు చేసిండ్రు, చిన్న యాగాలు పెద్ద యాగాలు చేసిండ్రు ఫామ్ హౌస్లో. అంతకుముందు ఈ ఫామ్ హౌస్లో ముఖ్యమంత్రి కాకముందు యాక్చువల్గా ఇప్పుడు ఏ నందినగర్ ఇంట్లో అయితే ఆయన వచ్చున్నారో అక్కడ కూడా చేసిండ్రు, ఢిల్లీలో కూడా ఆయన చేసిండ్రు. కానీ అక్కడ కూడా ఇక్కడున్న దరిద్రపు షాడో కోటరీ అనేది వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకే ఇన్విటేషన్స్ పంపడం. కొన్ని సందర్భాల్లోనైతే ఫస్ట్ ఫస్ట్ క్యాపబిలిటీ ఉండి ఫస్ట్ ఫస్ట్ కేసీఆర్ గారికి యాక్సెస్ ఉన్న అయ్యగారులను కూడా వాళ్ళను కూడా సైడ్ చేసేస్తే వాళ్ళు నాకు చెప్పుకొని బాధపడడం జరిగింది. వాళ్ళని ఇన్వైట్ చేసి మరీ అవమానం కూడా చేసిండ్రు ఈ కోటరీ.
అంటే ఎంత వాళ్ళు ఎన్ని నీచమైన పనుల పార్టిసిపేట్, ఒక అయ్యగారులను పూజకు ఆహ్వానించి వాళ్ళ మనసు బాధ పెట్టి వాళ్ళు కేసీఆర్ గారికి కలవలేక చెప్పలేక వచ్చినందుకు అవమానం పాలవ్వడమా అని బాధపడి ఎవరికి చెప్పుకోవాలనో అర్థం కాక ఒక సందర్భంలో నాకు చెప్పుకొని బాధపడ, ఆయన గండపెండేరం పెట్టేది ఉంటే కూడా పెట్టకుండా చేసి అడ్డుకున్న దరిద్రపు కోటరే అండి అక్కడ. అంటే ఇక్కడ ఒక్కరికి అని కాదు, అయ్యగారుల నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్కరికి కూడా అవమానాలే జరిగినాయి అక్కడ.